హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో కుక్కర్లో కొర్రలతోటి మనం రెగ్యులర్గా చేసుకునే పరమాన్నం కంటేనండి టేస్ట్ అలాగే హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి ఈ కొర్రలతోటి పరమాన్నము. ఇప్పుడు వచ్చే పండుగకు అమ్మవారికి నైవేద్యంగా కూడానండి ఈ కొర్రలతో చేసిన పరమాన్నాన్ని మనము సమర్పించవచ్చు. ఈ కొర్రలు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ కొర్రలు అనేవండి మన పూర్వీకులు అంటే మన పెద్దవాళ్ళు ఇవి తినటం వల్లే ఇప్పటికీ ఇంత ఆరోగ్యంగా ఉన్నారు. సో ఈరోజు ఈ కొర్రలతోటి ముందుగా మనకు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే హార్ట్ ప్రాబ్లం తగ్గిస్తుంది, ఐరన్ కాల్షియం ఎక్కువ ఉంటుంది, డైజెషన్ అనేది బాగా అవుతుంది, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, అలాగే కార్బోహైడ్రేట్స్ ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి ఈ కొర్రలతోటి పరమాన్నం తయారు చేయడానికి ముందుగా ఒక గ్లాసు కొర్రలు అనేటివి తీసుకోవాలి. తీసుకొని ఒక 2 సార్లు బాగా కడిగేసుకోవాలి. ఎందుకంటే కొర్రల్లో కొద్దిగా మట్టి అలాంటిది ఉంటుంది కాబట్టి 2 సార్లు కడిగేసుకోవటం వలన దానిలో ఎలాంటి మలినాలు ఉన్నా సరేనండి మనకు అది క్లీన్ అయిపోయి కొర్రలు అనేవి ఫ్రెష్గా తయారవుతాయి. సో 2 సార్లు కడిగేసుకున్న ఈ కొర్రలను మనము కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక అరగంట నానబెట్టేసుకోవాలి. అరగంట తర్వాత మనము ఈ కొర్రలను ప్రెషర్ కుక్కర్ తీసుకొని నానేసుకున్న వాటర్ నుండి పడేయకుండా అదే వాటర్ను మనము ఇప్పుడు పరమాన్నం చెయ్యటానికి వాడుకుంటున్నాం. సో ఆ వాటరు ఎంత ఉన్నదో కొలుసుకోవాలి.
ఒక గ్లాసు కొర్రలు తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల వాటర్ అనేది అవసరం అవుతుంది.
మనము నానేసిన వాటర్ ఎంత ఉందో తర్వాత మిగిలిన వాటర్ను 4 గ్లాసుల వాటరు యాడ్ చేసేసుకోవాలి. తర్వాత నానేసిన కొర్రలు అనేవి వేసేసుకొని దానిలోకి నాకు ఇప్పుడు 3 గ్లాసుల వాటర్ వచ్చింది. సో 1 గ్లాస్ అనేది తక్కువ అవ్వటం వల్ల వేసేసుకున్నాను. 4 గ్లాసుల వాటర్ అనేది మనకు సరిపోయింది. ఆ తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక లవంగ, ఆ తర్వాత ఒక స్పూను సగ్గు బియ్యము. నా దగ్గర సన్నవి ఉన్నాయి కాబట్టి సన్న వేస్తున్నా, మీ దగ్గర పెద్దవి ఉంటే కాన హాఫ్ టేబుల్ స్పూన్ అన్నది సరిపోతుంది. సో సగ్గుబియ్యము, కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఒక స్పూను నెయ్యి కూడా వేసి
మూత పెట్టేసి సిమ్లో కాదు మీడియంలో కాదండి, రెండిటికి మధ్యలో ఉండేలాగా ఫ్లేమ్ పెట్టేసి 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ వచ్చిన తరువాత మూత తీసేసి మనము ఒక గ్లాసు కొర్రలకు 1.5 గ్లాసు బెల్లం అనేది వేసుకోవాలి. ఒక్కొక్కసారి అండి కొన్ని కొన్ని బెల్లంలో తీపి తక్కువగా ఉంటుంది, అలాంటప్పుడు 2 గ్లాసులు వేసుకున్నా సరిపోతుంది. సో 1.5 కప్పు బెల్లం వేసుకొని, ఇది కుక్కరులో ఉన్న కొర్ర అన్నం ప్రస్తుతానికండి, అది వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకొని మరొకసారి స్టవ్ మీద సిమ్లో ఉంచుకోవాలి. ఇదంతా ఇక సిమ్లోనే చేసుకోవాలి. సిమ్లో మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి ఈ బెల్లం అంతా కరిగేలాగా కలుపుతూ ఉండాలి. అలాగా ఒక 5 నిమిషాలు పడుతుందండి, ఎందుకంటే ఇదంతా సిమ్లో చేస్తున్నాం కాబట్టి. సో ఇలాగ 5 నిమిషాల తరువాత బెల్లం అంతా కరిగేసి మనకు ఇలాగ తయారు అయినప్పుడు ఒక 5-6 యాలకులు దంచేసి యాలకుల పొడిని కూడా వేసుకొని ఒక నిమిషం మరొకసారి అంతా కలిపేసుకొని ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన వెంటనే స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకున్న వెంటనేనండి కాచి చల్లార్చిన పాలు కూడా 1.5 గ్లాసు వేయాలి. ఫస్ట్ ఒక గ్లాసు పాలను వేసి ఒకసారి ఈ పరమాన్నాన్ని అంతా కలిపేసుకొని ఇదంతా బాగా పాలల్లో మిక్స్ అయిన తర్వాతనండి మరొక హాఫ్ గ్లాసు పాలననేది వేసుకోవాలి. పాలండి కాచి చల్లార్చి ఉండాలి, వేడిగా ఉండకూడదు. ఎందుకంటే మనం తయారు చేసిన పరమాన్నం వేడిగా ఉంది, వేడి పాలేస్తే విరిగిపోతుంది కాబట్టి. సో ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి
ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తరువాత
సన్నగా ముక్కలుగా కట్ చేసిన చిన్న ముక్క ఎండు కొబ్బరిని వేసి, ఈ ఎండు కొబ్బరి కొద్దిగా వేగిన తరువాత ఒక 10 జీడిపప్పు ముక్కలను, అవి కూడా కొద్దిగా వేగిన తరువాత ఒక 10 ఎండు ద్రాక్షలను కూడా వేసి, ఇవి మూడు బాగా వేగిన తరువాత మనము రెడీ చేసుకొని ఉంచుకున్న పరమాన్నములో వేసేసుకొని, మీరు కావాలి అంటే తినే ముందు కప్పులో మరొకసారి ఒక స్పూను నెయ్యి వేసుకొనైనా తినొచ్చు, లేదు అనుకుంటే ఇలాగైనా మనం డైరెక్ట్గా కలిపేసుకొని తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆరోగ్యకరమైన మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే కొర్రలతోటి రెగ్యులర్గా చేసే పరమాన్నం బదులు ఇలా పరమాన్నం చేసుకొని తింటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అలాగే రాబోయే పండుగకు అమ్మవారికి నైవేద్యంగా కూడానండి ఈ కొర్రలతో చేసిన పరమాన్నాన్ని పెట్టడం వలన మనకు చక్కగా కూడా ఉంటుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.